నేను చెప్తా ఉన్నది ఏంటంటే, పదకొండో తారీఖు ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ప్రతి గ్రామానికి చెప్తా ఉన్నాను, ఎస్సీ పేటలకి అందరికీ చెప్తా ఉన్నాను, ఈ ఈ ఇక్కడి నుంచి ఈ స్టేజ్ మీద నుంచి ఏంటంటే, నవంబర్లో సింహగర్జనకి ప్రిపేర్ అవ్వండి. నవంబర్ లాస్ట్ వీక్లో సింహగర్జనకి ప్రిపేర్ అవ్వండి. నవంబర్ నెల లోపల ఈ యొక్క ఎస్సీ నాయకులందరికీ, దళిత నాయక, ఎస్సీ మాలమహానాడు ఈ నాయకులందరూ కలిపి ఎక్కడన్నా కూర్చుని ఒక అడ్హాక్ కమిటీని ఒక ఇరవై మందితో ఏర్పాటు చేసుకోండి. మీరు ఏర్పాటు చేసుకోండి, మీరే నడిపించండి. ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా దానికి ఫైనాన్స్ చేస్తారు ఆ మీటింగ్కి. వాళ్ళ మీద మీరు ఆధారపడద్దు. గ్రామాల్లో వాళ్ళు ఇప్పుడు నుంచే నేను ఎందుకు చెప్తున్నానంటే, నవంబరు తేదీని కూడా నేను ప్రకటించగలను, వద్దు తేదీ వద్దు. తర్వాత ఈ నెల ఎందుకు ప్రకటిస్తున్నానంటే, ఈవేళ మనకి సెప్టెంబర్ నెల, ఇది అక్టోబర్ నవంబర్ రెండు నెలలు ఉన్నాయి. ఈ రెండు నెలల్లో ప్రతి కుటుంబం వారానికి వంద రూపాయలు చొప్పున ఒక రెండు వందలు మూడు వందలు సమకూర్చుకుని బస్సు వేసుకుంటారో మీ గ్రామం నుంచి, లేకపోతే ఏం వేసుకుంటారో తెలియదు. ఇప్పటి నుంచి ప్రతి గ్రామంలో ఉన్నవాళ్ళు కూడా మీకు దగ్గరలో ఉన్న ఎవరన్నా వ్యాపారస్తులు ఉంటే వ్యాపారస్తుల్ని, ఉద్యోగులు ఉంటే ఉద్యోగుల్ని డొనేషన్లు అడగండి. అంబేద్కర్ విగ్రహాలకి మనం డొనేషన్ తీసుకుంటాం కదా ఉద్యోగస్తుల దగ్గర, ఆ గ్రామాల్లోనే అందరూ. అలాగే అదే విధానంలో మీరు తీసుకొని ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. ప్లేస్ కూడా గుంటూరులో పెడదామా, విజయవాడలో పెడదామా, విశాఖపట్నంలో పెడదామా, రాజమండ్రిలో పెడదామా? ఎందుకంటే ఈ నాలుగు ఈ నాలుగు మనకి ప్రధానమైన పట్టణాలు. మనకి మనకి ఎక్కువ అంటే ఎక్కువ సామాజిక స్పృహ కలిగిన జిల్లా ఏదంటే తూర్పుగోదావరి జిల్లా, అమలాపురం. అమలాపురంలో ప్రతి ఒక్కడు బయలుదేరి వస్తాడు. విశాఖపట్నంలో మన పర్సంటేజ్ ఎంతో తెలుసా? ఎస్సీ పర్సంటేజ్ లెక్కల ప్రకారం పన్నెండు పర్సెంట్. విజయనగరం జిల్లా ఎంతో తెలుసా మీకు? Six percentage. Srikakulam జిల్లా ట్వెల్వ్ పర్సెంట్. రిజర్వేషన్ పదిహేను శాతం రిజర్వేషన్ ఉన్నా కానీ ఈ జిల్లాల్లో మన జనసాంద్రత తక్కువ ఉంది. అంటే ఇప్పుడు ఎక్కువైపోయి ఉంటుంది. ఇప్పుడు విశాఖపట్నంలో ఇంచుమించు ఇరవై పర్సెంట్ ఉండే పరిస్థితి. అంటే నేను చెప్పేది పాత సెన్సస్ ప్రకారం. ఎందుకంటే చాలామంది మైగ్రేట్ అయిపోయి వైజాగ్ వచ్చేసారు ఎస్సీస్లో చాలామంది. కాబట్టి డెఫినెట్గా కొత్త సెన్సస్ ప్రకారం మనం ఖచ్చితంగా ముప్పై పర్సెంట్కి వెళ్తాం. కొత్త సెన్సస్ ప్రకారం రిజర్వేషన్స్ ప్రకారం ఆ ముప్పై శాతం రిజర్వేషన్లు ఎందుకు మనం ఇది ఎట్టా ఎద్దామా? సుప్రీంకోర్టు అంత ఖచ్చితంగా కులగణన చేయమని, కులగణన చేసిన తర్వాతే వర్గీకరణ ప్రక్రియ చేపట్టమంది. ఈ పిచ్చోళ్ళు ఈ చంద్రబాబు నాయుడును ఆ రేవంత్ రెడ్డిని, ఆయనేమో నెక్స్ట్ నోటిఫికేషన్లో కొన్ని ఇంప్లిమెంట్ చేస్తారు ఆయన అంటాడు, ఈయన జిల్లా వారీగా నోటిఫికేషన్ చేస్తారు ఈయన అంటాడు. ఇద్దరు మతిలేని సోంబేరులు అని అనుకోవాలి. కాబట్టి వాళ్ళ వల్ల అవుతుందా రాజ్యాంగంలో అనేది? కాబట్టి మనం ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చింది అన్నది అర్థం చేసుకోండి. అలాగే మీ నాయకులు కూడా మాల మహానాడు నాయకులకి, ఉద్యోగస్తులకి మీరు కూడా చాలా టైం అయిపోతుంది. మీరు ఖచ్చితంగా మీరు మీరు అపాయింట్ అవ్వండి, ఒక అడియా కమిటీ ఇవ్వండి, అటెండ్ మీరు ఏర్పరచుకోండి ఒక ఇరవై మందితో రాష్ట్రం అంతా కలిపి. అలాగే ఉద్యోగస్తులు కూడా ప్రతి జిల్లాలోనూ ఒక మనిషిని పెట్టుకుని ఇరవై ఆరు మందితో పెట్టుకోండి. వర్క్ చేయాలి, వర్క్ చేసి నడిపించకపోతే ఆ సింహగర్జన తర్వాత సుప్రీంకోర్టు యొక్క తీర్పు విధానం మారిపోయే పరిస్థితి ఉంది. నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. నేను వెళ్తాను ఈ లోపల చిరాగ్ పాస్వాన్ తీసుకొస్తాను. అతను అంబేద్కర్ ఆర్మీ, జై భీమ్ ఆర్మీ అని ఎవరతను? ఆజాద్, చంద్రశేఖర్ ఆజాద్ నా అబ్బాయిని తీసుకుని వస్తాను. అలాగే తిరుమల వన్ మరి కొంచెం అటు ఇటుగా ఉన్నాడు అతను రిజర్వేషన్ మీద. రామ్ విలాస్ పాస్వాన్ ఉన్నప్పుడు అతను సినిమాలో ఒక హీరోగా చేశాడు. అది మాకు రామ్ విలాస్ పాస్వాన్ పార్లమెంట్కి తీసుకొచ్చి సినిమా చేసి ఆ కుర్రోడిని మమ్మల్ని అందరికీ పరిచయం పరిచయం చేశాడు. ఇప్పుడు ఆ కుర్రోడు తండ్రి చనిపోయిన తర్వాత మంచి నాయకుడి కింద ఎదిగాడు. మాయావతి జనరల్గా తన మీటింగులు తప్ప ఎవరి మీటింగులకి వెళ్ళదు. అన్ని జిల్లాల్లోనూ కలుపుకుందామన్న ఉద్దేశం కూడా ఆవిడకి లేదు. ఏదో ఉన్నానంటే ఉన్నానని చెప్తుంది తప్పితే ఏ ఉత్తరప్రదేశ్లో తప్పితే ఇంకొక జిల్లా ఇంకొక రాష్ట్రంలో ఖచ్చితంగా తీసుకొద్దామన్న ఒక దృక్పథం అయితే నాకు కనపడుతుంది.
సార్ అంబేద్కర్ మనవడు ఆయన కూడా వస్తే, ప్రకాష్ అంబేద్కర్ ఆయన కూడా వస్తే ఆయన కూడా అడుగుదాం. ఆయనకి నేను రెండుసార్లు కలిశాను, కానీ సామాన్యులతో మిళితమైపోయే అంబేద్కర్ లాంటి మనసు మటుకు ఆయనది కాదు, ఖచ్చితంగా చెప్పాలి. కాబట్టి అంటే వీళ్ళందరితో నేను చాలాసార్లు మీట్ అయ్యాను. ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కోలా ఉంటుంది. కాబట్టి అతేవాలని కూడా సెంట్రల్ మినిస్టర్ అయినా, చిరాగ్ పాస్వాన్ సెంట్రల్ మినిస్టర్ అయినా పిలుద్దాం. పిలిస్తే వాళ్ళు వస్తానంటే డెఫినెట్గా నవంబర్లో ఓ డేట్ ఫిక్స్ చేస్తాను. ప్లేసు మన నాయకులకి అప్పచెప్తాం. వాళ్ళ నాయకత్వం ఎలాగే ప్రభు ఉద్యోగుల నాయకత్వం కలిపి ప్లేసు డేటు ఫిక్స్ చేస్తే నేను అన్ని జిల్లాల్లో తిరగడానికి ఏ నాకేం పదవి అవసరం లేదు. Harsha Kumar ఎక్స్ ఎంపీ అది ఒక్కటి చాలు నాకు. సరే, పార్టీ పెట్టడానికి మటుకు ఇది సక్సెస్ అయిన తర్వాత, ఆ మీటింగే సక్సెస్ అయిన తర్వాత ఆ మీటింగ్లోనే పార్టీ అనౌన్స్ చేద్దాం. దానికి మన ప్రిపరేషన్ ఎలాగ ఉందంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ ఉన్న జాతి అంతా అక్కడికి వచ్చి నిలబడి మరి మాకు రాజ్యాధికారం కావాలి, వర్గీకరణ వద్దు అన్న నినాదంతో దిక్కులు పిక్కటెళ్ళేలాగా నినాదిస్తూ ఆ సభాస్థలికి వస్తూ ఉంటుంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ యొక్క నాయకుల్లో గుండెల్లో దడ పుట్టే విధంగా ఉండాలని కోరుకుంటూ ఇంత శ్రద్ధగా ఇంత ఓపికతో నా ప్రసంగాన్ని పూర్తి వరకు విన్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ వేదిక మీద ఉన్న వాళ్ళకు కృతజ్ఞతలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్!
ఒకసారి ఈ పచ్చ చంద్రశేఖర్ తుంపాల.